తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు సీట్ల పంచాయతీ బహిరంగంగా ప్రకటించకపోవడానికి, సీట్ల పంపకాలకు సంబంధించి వాళ్ళు ఒక 2 అడుగులు ముందుకు వేయకుండా పోవడానికి బీజేపీ కలిసి వస్తుంది అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండడమే అన్నది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో బీజేపీ నిర్ణయం మరో 3 రోజుల్లో తెలియబోతూ ఉంది. అంటే బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉన్నప్పుడు దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ రాబోయే ఎన్నికల్లో వాళ్ళ వ్యూహాలు ఏంటి అనే దాని మీద వాళ్ళు రాష్ట్ర నాయకత్వాలకు ఆదేశాలు, సూచనలు, సలహాలు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకత్వం కూడా 20 నియోజకవర్గాల్లో మనం బలంగా ఉన్నాం, అక్కడ పోటీ చేయాలి అని చెప్పి నివేదికలు ఇచ్చినట్లుగా అయితే నిన్ననే వార్తలు వచ్చాయి. అండ్ అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్ బీజేపీలోనే ముఖ్యంగా ఉండే విష్ణువర్ధన్ రెడ్డి గారు లాంటి వాళ్ళైతే మీడియా సమావేశం పెట్టి మేము ఎవరినో సీఎం చేయడం కోసం లేము, సీఎం అయ్యే అవకాశం అంటే మేమే మా పార్టీ నుంచి అవుతాం కదా, ఇంకొకరి పల్లకి మోయాల్సిన అవసరం అయితే లేదు, మేము కోరుకున్న సీట్లు మాకు దక్కితేనే ఏదైనా మాట్లాడతాము అని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా కామెంట్ చేసి ఉన్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా 4-5 రోజుల కిందట అమిత్ షా గారిని వెళ్ళి కలిసి వచ్చారు అని కలిసి వచ్చారు. బట్ వీళ్ళు ఎందుకో మరి తెలుగుదేశం పార్టీ ఒక విజువల్ కూడా రిలీజ్ చేయలేదు. అటు అమిత్ షా గారి దగ్గర నుంచి కూడా ఎందుకో వాళ్ళ టీం ఒక విజువల్ కూడా రిలీజ్ చేయలేదు. దీని మీద కూడా విష్ణువర్ధన్ రెడ్డి కాసింత ఆసక్తికరమైన కమెంట్సే చేశారు. అమిత్ షా చంద్రబాబు కలిసినట్లు మా దగ్గర ఏమీ అధికారిక సమాచారం లేదు అని కూడా ఆయన అన్నారు. సరే, ఏం జరిగిందో తెలియదు. ఈ క్రమంలో ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి సమాచారం, అందుతున్న సంకేతాలు ఏంటి అంటే, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో సర్వేలన్నీ ఒక్కటి తప్ప, అది కూడా వాళ్ళ చరిత్రలో అసలు క్రెడిబిలిటీ లేని ఒక సంస్థ తప్ప, అందరూ కూడా అధికార వైసీపీనే అధికారము అని చెప్పి సర్వేలన్నీ ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సరే రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఎటు వాళ్లకు వైసీపీకి ఫేవర్గానే ఇవ్వచ్చు, కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏదంటే నిఘా వర్గాలు ఉంటాయి కదా, ఆ నిఘా వర్గాలు కూడా రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో రాజకీయం ఏంటి, ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటి, ఈ సమాచారం అంతా ఎన్నికలు సమీపిస్తున్న కొద్ది కేంద్ర హోంశాఖకు పంపిస్తూ ఉంటారు. సో అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఎవరు అధికారంలోకి వస్తారు అనే ఆ అంచనాతో ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులను బేరీజ్ వేసుకొని కేంద్ర నిఘా సంస్థ కూడా హోంశాఖకు ఒక అంచనా నివేదిక అయితే సమర్పించినట్లుగా ఢిల్లీ నుంచి అయితే సమాచారం అందుతూ ఉంది అని బీజేపీ ఇంటర్నల్ సోర్సెస్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, నిఘా సమాచారం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి వస్తారు అనే అంచనా కేంద్ర హోంశాఖకు చేరింది అని. సో వాళ్ళు వేసిన అంచనా ప్రకారం 112 నుంచి 118 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో పడతాయి అనే నివేదిక కేంద్ర హోంశాఖ దగ్గర ఉంది అని, 112 నుంచి 118 వరకు ఆ మధ్యలో రావచ్చు అని ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం.
సో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చే అవకాశం టీడీపీ జనసేన కూటమికి లేనప్పుడు మనం ఆ కూటమిలోకి వెళ్ళి ప్రయోజనం ఏముంటుంది అని భావిస్తున్న బీజేపీ అధిష్టానం ఒకవేళ వెళ్లాల్సి వస్తే ఆ కూటమిలో మనం గరిష్ట ప్రయోజనం పొందేటట్లు అయితేనే ఆ జాయిన్ అవుదాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ సీట్లు అడుగుతూ ఉన్నారు. 50 సీట్లకు పైగా జనసేన బీజేపీ అడగడం వెనక కూడా అధికారంలోకి వచ్చే అవకాశం లేనప్పుడు గరిష్ట ప్రయోజనం పొందాలి అనేది వాళ్ళ ఆలోచన అని, అందుకనే ఈ ప్రపోజల్ పెడుతూ ఉన్నారు అని, టీడీపీ జనసేన పొత్తులోకి వెళ్తాము అని చెప్పి ఇప్పటి వరకు ప్రకటించకపోవడానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నాడు అనే కేంద్ర నిఘా వర్గాల నివేదిక కేంద్ర హోంశాఖ దగ్గర ఉండడమే ప్రధాన కారణం అని కూడా సమాచారం ఉంది. ఈ నిఘా నివేదిక ఉంది ఆ జగన్ అధికారంలోకి వస్తాడని. ఒకవేళ బీజేపీ అటువైపు కూటమితో వెళ్ళినా రాష్ట్రంలో వాళ్ళు గరిష్ట ప్రయోజనం పొందగలిగితే భవిష్యత్తులో అయినా కనుక వాళ్ళు రాజకీయం చేయడానికి ఉపయోగపడుతుంది అనేది వీళ్ళ బీజేపీ ఆలోచన. అందుకనే అన్ని సీట్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు అని, పొత్తు గురించి ఇప్పుడేమీ మాట్లాడడం లేదు అని. అండ్ ఒకటైతే ఫ్యాక్ట్ లేండి, ఇప్పుడు బీజేపీ జనసేన టీడీపీకి సంబంధించి పొత్తులోకి వెళ్తారా లేదా అని ఇంకా డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి డ్రాగ్ చేసుకుంటూ వెళ్తే అంతిమంగా నష్టపోయేది టీడీపీ జనసేన కూటమే, ఆ కూటమే. సో ఇప్పుడు మనకు క్లియర్ కట్గా అర్థమయ్యేది బీజేపీ ఎక్కువ సీట్లు ఆంధ్రప్రదేశ్లో అడుగుతుంది అంటే వాళ్ళ దగ్గర కేంద్ర నిఘా వర్గాల సమాచారం ఉంది జగన్ అధికారంలోకి రాబోతున్నాడు అని. అటువంటప్పుడు గరిష్ట ప్రయోజనం పొందాలి కాబట్టి ఎక్కువ సీట్లు అడుగుతూ ఉన్నారు అని. అలా లేని పరిస్థితుల్లో ఇప్పటికే వీళ్ళు పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేవాళ్ళు అని కేంద్ర నిఘా వర్గాల సమాచారం కనుక టీడీపీ జనసేన కూటమికి ఫేవర్గా ఉండి ఉండింటే వాళ్ళు ఇప్పటికే అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేవాళ్ళు అని. పైపెచ్చి ఇంకో ఇంట్రెస్టింగ్ కమెంట్ ఏంటి అంటే, ఒకవేళ అమిత్ షా గారిని చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు ఈ నిఘా వర్గాల నివేదిక తన ముందు ఉంచినా కూడా ఆశ్చర్యం లేదు అన్నది ఒక అంచనా అయితే ఉంది. మరి కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న వాళ్ళు అటువంటి పని చేసి ఉంటారా లేదా అన్నది ఏమో హై ఎండ్లోనే తెలియాలి ఏం జరిగి ఉంటుంది అని. బట్ ఏది ఏమైనా కేంద్ర నిఘా వర్గాల సమాచారం ప్రకారం కూడా జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని కంటిన్యూ చేస్తారు అని ఆంధ్రప్రదేశ్లో చెబుతూ ఉండడం, మెజారిటీ సర్వే నివేదికల్లాగా ఇది కూడా ఉండడం నిజంగానే ఇంట్రెస్టింగ్.